నూతన సంవత్సర శుభాకాంక్షల పేరుతో ఉన్నదంతా దోచుకునేందుకు cyber నేరగాళ్లు ప్రస్తుతం సిద్ధమవుతున్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వారి చేతికి చిక్కి ఖాతాలు ఖాళీ చేసుకోవటమే కాదు, ఫోన్లలో ఉన్న వ్యక్తిగత సమాచారం అంతా పోగొట్టుకోవాల్సి వస్తుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటల నుంచే ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకోవటం పరిపాటి. cyber నేరగాళ్లు ఈ ఉత్సుకతనే తమకు అనుకూలంగా మార్చుకోనున్నారు. ఈ క్రమంలో సాధారణంగా కాకుండా రకరకాల చిత్రాలు, సందేశాలను మీ పేరుతో సహా తయారు చేసుకుని పంపవచ్చని, ఇందుకోసం ఈ కింది లింక్పై క్లిక్ చేసి వివరాలు నమోదు చేస్తే చాలని సెల్ ఫోన్లకు సందేశాలు పంపిస్తున్నారు. పొరపాటున వాటిపై క్లిక్ చేశారంటే పంగనామాలు తప్పవు. ఏపీకే ఫైల్స్ రూపంలో పంపే ఈ గూఢచర్య అప్లికేషన్ ఒక్కసారి మీ ఫోన్లోకి చొరబడిందంటే అందులోని సమస్త సమాచారం నేరగాళ్ల ఆధీనంలోకి వెళ్ళిపోతోంది. బ్యాంకు ఖాతాల వివరాలు, ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్లు, ఇతర ఫైల్స్ అన్నీ తీసేసుకుంటారు. కాబట్టి నూతన సంవత్సర సందేశాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున సందేశాలు పంపుతున్న cyber కేటుగాళ్లు రాబోయే 2-3 రోజుల్లో తమ దాడుల్ని తీవ్రతరం చేసే అవకాశం ఉంది.